భద్రగిరి రాముడు ఒక ప్రత్యేక స్వరూపం. అది విశేషించి భద్రాచలం గురించి మన పురాణోక్తమైన క్షేత్రంగా ఇది చెప్పబడుతున్నది. పురాణాల ప్రకారంగా రామచంద్రమూర్తి వనవాస సమయంలో ఇక్కడ ఒక గిరి ఉన్నది. ఆ భద్రగిరిపై ఆయన కొంతసేపు సేద తీరాడు. అప్పుడు ఆ భద్రగిరి యొక్క దేవతా రూపము తన యందు నెలకొనమని ప్రార్థన చేసింది. తర్వాత రాముడు అవతార కార్యం పూర్తి చేసుకుని తిరిగి తన ధామమైనటువంటి వైకుంఠానికి చేరిన తర్వాత మళ్ళీ భద్రుడు ఆయన కోసం తపస్సు చేశాడు. ఆ తపస్సుకు సంతోషించి నారాయణుడు ఆవిర్భవించి ఇక్కడ ఈ క్షేత్రంపై కొలువు తీరాడని పురాణం చెప్తున్నది ఇక్కడ. అయితే ఈ నారాయణుడు గురించి మనం చెప్పాలి అంటే వేదసారోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉంది. అందులో చెప్పబడుతున్నది పై రెండు చేతుల్లో శంఖచక్రములు ధరించి కింద రెండు చేతుల్లోనూ ధనస్సు బాణము పట్టుకున్నట్టు మూర్తి ఇది. పైగా వామాంకస్థిత జానకి అన్నట్లుగా ఆయన అంకమనందు లక్ష్మీ స్వరూపమైన సీతమ్మ ఉన్నది. ఆయన కుడివైపున నిలబడి ఉంటాడు మహాస్వామి అయినటువంటి లక్ష్మణుడు. ఈ స్వరూపం ఇక్కడ ఉంటుంది. ఇది చాలా విశేషమైనటువంటి స్వరూపం. అంటే ఏ విధంగా వనవాసంలో చూశాడో వాళ్ళే ఇక్కడున్నారు. సీతారామలక్ష్మణులు మాత్రమే నెలకొని ఉన్నారు. అయితే ఈ రాముళ్ళ వైశిష్ట్యం ఏంటంటే పైన శంఖచక్రములు, తర్వాత రామావతార సంకేతమైన ధనుస్సు బాణము కూడా ఉన్నది. ఈ స్వరూపం విష్ణు సహితమైన రామస్వరూపం. అంటే విష్ణువే రాముడు, రాముడు విష్ణు, అందులో సందేహం లేదు. కానీ వైకుంఠం నుంచి వచ్చినటువంటి రామరూపం కనుక దీనికి ఆ ప్రత్యేకత ఉన్నది. అలాంటి ప్రత్యేకమైన రూపం భద్రగిరి యందు మాత్రమే ఉంది కనుక భద్రగిరి యొక్క విశేషం ఇది. అలాంటి భద్రగిరి తెలుగువారి క్షేత్రం కావడం మరొక భాగ్యం. తెలుగు దైవము భద్రాద్రిపై నెలకొన్న రామయ్య అంటారు విశ్వనాథారు. అలాంటి భద్రగిరిని వైకుంఠంగానే భావన చేశారు రామదాసు గారు. వైకుంఠానికి అయోధ్య అని పేరుంది, అయోధ్యకు కూడా వైకుంఠం అని పేరుంది. కానీ అయోధ్య అనేది పారమార్థికంగా వైకుంఠం అని అర్థంలో చెప్పబడుతున్నది. రామదాసే మరొక చోట అంటారు, అయోధ్య భద్రగిరి గౌతమి నది సరయూ నది అన్నారు. అలా భావన చేశారు ఆయన. అలాంటి భావనతో రామాంకితంగా రచించిన కీర్తనల్లో మనకి అటు భద్రాద్రిని ఇటు గౌతమి నదిని సాక్షాత్కరింపజేసి రాముని ప్రత్యక్షం చేసే విధంగా ఈ గీతం రచించిన రామదాసు గారు.